వర్గం యనమలకుదురు శివాలయాన్ని జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాబోయే శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని జరుగుతున్న ఏర్పాట్లను ఎస్పీ పరిశీలించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారన్నారు. ఇక పోలీస్ శాఖ తరపున పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని వివరించారు.
యనమలకుదురు రామలింగేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన ఉత్సవాల కోసం ఈరోజు పర్యవేక్షణ నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. చూస్తే గుడి పరంగా చూస్తే అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది, పార్కింగ్ అండ్ అదర్ ఎమ్యూనిటీస్ కూడా. కాబట్టి భక్తులకి అన్ని విధాలుగాను ఈ సంవత్సరం బెటర్గా పోయిన సంవత్సరం కన్నా మరింత మెరుగైన సౌకర్యాలు, అంతేకాకుండా పోలీస్ పరంగా కూడా మరింత మెరుగైన మనం విధానంలో ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి గత సంవత్సరం ఇచ్చిన దానికన్నా కూడా ఎక్కువ నెంబర్ ఇచ్చి ఈసారి మరింత సజావుగా జరగడానికి పోలీస్ శాఖ తరఫున మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటాం.
సార్, ఈసారి డ్రోన్ పర్యవేక్షణ ఎక్కువ సిబ్బందితో ఎక్కువ పెట్టాను సంఘటనలు జరగకుండా.
డ్రోన్స్ ఉంటాయండి, సిబ్బంది కూడా ఉంటాయి. అంతేకాకుండా ఎక్కడికక్కడ పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్స్, వీలైనంత వరకు స్క్రీన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. We'll use whatever technological interventions are there, దాన్ని యూజ్ చేస్తామండి.
సార్, ఏలూరు జిల్లాలో ధర్మాస్త్ర అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాడేటువంటి సరికొత్త నూతనంగా ఏ టెక్నాలజీతో తీసుకొచ్చినటువంటి యాప్ ఏదైతే ఉందో దానికి సంబంధించి క్రైమ్ రేట్ కూడా వీలైనంత వరకు తగ్గుతూ వస్తుంది. అలా కృష్ణా జిల్లాలో క్రైమ్ రేట్ తగ్గించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏ టెక్నాలజీ ద్వారా ఏమైనా వాడే అవకాశం ఉందంటారా?
ఇవన్నీ కూడా ఏఐ టెక్నాలజీ ద్వారా ఇంటర్వెన్షన్స్ అనేవి పైలట్ ప్రాజెక్ట్ కింద వివిధ జిల్లాల్లో చేస్తున్నాము. ఒకసారి దాంట్లో వచ్చిన రిజల్ట్స్ని బట్టి మిగతా అన్ని జిల్లాల్లోనే ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
చెవిరెడ్డి విడుదలపై పూజలు చేశారు పేట నాయకులు.